మన భౌగోళిక పరిస్థితుల్లో ఎక్కువ సమయం పనిచేయడానికి అనుకూలంగా మరియు ఖాకీ రంగు ప్రజా సేవకు కూడా చిహ్నంగా చెప్పబడుతుంది. మన తెలంగాణ పోలీస్ అధికారులు కూడా ఖాకీ రంగు దుస్తులను ఉపయోగించటం కొనసాగుతూ వస్తోంది. తల మీద ధరించు టోపీకి ముందు భాగం జాతీయ చిహ్నమైన సింహ తలాటం, భుజాలపై రెండు వైపులా తెల్లగా మరియు రెండు లోహ నక్షత్రాలు, వాటికి వెలుపల ఎరుపు మరియు బ్లూ రంగు కలిగిన బ్యాడ్జ్ మరియు ఎడమవైపు భుజానికి ఎరుపు రంగు విజిల్ కార్డ్, ఛాతీకి కుడివైపు నామ ఫలకము, నడుముకు సింహ తలాటము ఉన్న బకెట్తో కూడినటువంటి బ్రౌన్ రంగు తోలు బెల్టు, పాదాలకు బ్రౌన్ రంగు తోలు బూట్లు పోలీస్ అధికారులు ధరించడం మనం గమనిస్తూ ఉన్నాం. తలకు ధరించు టోపీ రాజ్యానికి, ప్రభుత్వానికి, చట్టానికి చిహ్నం. మెరు మెరుస్తున్న లోహపు నక్షత్రాలు అధికార స్థాయికి, బ్యాడ్జ్ మీద ఉన్న ఎరుపు రంగు గౌరవానికి, కష్టానికి, బ్లూ రంగు చట్ట సమానత్వానికి చిహ్నము. నడుముకి పెట్టుకున్న బెల్టు అధికారి యొక్క క్రమశిక్షణను, హుందాతనాన్ని సూచిస్తూ శక్తిని పెంపొందిస్తుంది.
స్పీడ్గా స్పీడ్గా రాకముందే చదివేసాను.
చూడండి, ప్రతి ఒక్కరూ చూడండి, మీ చప్పట్లతోటి ఆహ్వానిస్తూ అభినందనలు తెలియచేయండి. వారి ఆహార్యం ఒక్కసారి చూడండి. నిటారుగా సురదూర్పంతో రెండు కాళ్ల మీద నడుచుకుంటూ ఛాతీ నిండా గాలి నింపుకుని హుందాగా వస్తున్నటువంటి మన పోలీసులు. Contingent commander on the first contingent Anugula Raghavender Reddy, second in command Kadala Venukumar. A huge round of applause, ladies and gentlemen, for the first contingent. As we witness the second contingent commander, Singireddy Satish Kumar Reddy, second in command, Irene Agastya Bhargava. Gattiga.